Radio Veritas ప్రేక్షకులకు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు పేరట స్వాగతం, సుస్వాగతం. ఈ దినంన సువిశేషంలో మలినపరచు క్రియలు అని మనకు శీర్షిక కనబడుతూ ఉంది. ఈనాటి సువిశేషంలో యేసు ప్రభు వద్దకు వచ్చి ఇక్కడ వారు విభేదిస్తూ ఉన్నారు. ఇవి తింటున్నారు, అవి తింటున్నారు అని చెప్పేసి అనేకమైనటువంటి అభియోగాలు యేసు ప్రభు వద్దకు తీసుకుని రావటం జరిగింది. ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు యేసు ప్రభు వద్దకు ఎప్పుడు ఏదో ఒక అభియోగంతో వస్తూ ఉంటారు. యేసు ప్రభులో ఎప్పుడు ఏదో ఒక తప్పు పట్టుకోవాలని, ఏదో ఒక నిందను వేయాలని, ఏదో ఒకటి ఆరోపించాలని వారు కుట్రపూరితంగా యేసు ప్రభు ఎడల ఉండేటటువంటి వారు. ఈ దినం నా సువిశేషంలో వారు యేసు ప్రభు వద్దకు వచ్చి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసు ప్రభు వాటికి భిన్నంగా సమాధానాలు ఇస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ఈ రోజుల్లో ఒక్కొక్క మతం వాళ్ళు ఒక్కొక్క రకమైన ఆహారాన్ని తీసుకోవాలి, ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క ఆహారం తీసుకోవాలని ఎవరికి వారే ఆహార నియమాలు పెట్టుకున్నారు. పలానా వాళ్ళు ఈ యొక్క ఆహారమును తీసుకోకూడదు, ఇంకొక వేరే వాళ్ళు ఈ ఆహారాన్ని తీసుకోకూడదని వారికై వారే గిరిగీతలు గీసుకుని ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఇటువంటివి మనం ప్రపంచంలో అనేకమైనటువంటి స్థలాల్లో మనం చూస్తూ ఉన్నాము. ఒక ప్రాంతంలో ఇది తినటము మంచిది కాదు, ఇది తినకూడదు, ఇవి తినాలి అని వారి యొక్క గ్రంథాల ద్వారా, బోధన ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. అందుకే మనం చూస్తున్నాం, కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాల ఆహారాలు తీసుకోకూడదు అన్నటువంటి కట్టుబాట్లు ఏర్పాటైనవి. ఇవే తినాలి, ఇవి తినకూడదు అన్నటువంటివి అనేకమైనటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు, నియమాలు, నిబంధనలు ఏర్పాటు చేసుకున్నారు. దానికి భిన్నంగా యేసు ప్రభు ఈ దినమున సువిశేషంలో చెప్తూ ఉన్నారు, వెలుపల నుండి లోపలికి పోయి మనుషుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదియును లేదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. లోపల నుండి బయలుకు వెళ్ళునవే మనుషుని అపవిత్రంగా చేయును అని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. అంటే కొంతమంది ఇదిగో క్రైస్తవులు ఈ ఆహారాన్ని తీసుకోకూడదు, ఈ ఆహారాన్ని తీసుకోవాలి, ఇదే మరి మనకు బైబిల్లో రాయబడి ఉన్నది, ఇదే ఈ రకమైన ఆహారాన్ని తీసుకోవాలి, ఇటువంటి భోజనమే మనం స్వీకరించాలి అని కట్టుబాట్లు పెట్టుకొని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, యేసు ప్రభు ఈ లోకంలో సర్వము మానవుని కొరకే ఏర్పాటు చేయబడినదని, ఈ లోకంలో సకలము మనిషిని కొరకే సృజింపబడినదని మనకు ఆది కాండం 1వ అధ్యాయంలో మనకు తెలియజేయడం అవుతూ ఉన్నది.
దానినే ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు మానవుడు భుజించినది ఏదియు అతనిని మాలిన్యపరచదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. తినే ఆహారంలో ఏమీ లేదు, కానీ అది హృదయంలో ప్రవేశింపక ఉదరంలో ప్రవేశించి ఆ పిమ్మట విసర్జింపబడుచున్నది అని యేసు ప్రభు వారికి సరైనటువంటి తగు సమాధానాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఇటువంటి ఆచార నియమాలు, ఆహార నియమాలు మనకు ప్రతి ప్రాంతంలో కనబడుతూ ఉన్నవి. ఆహారము విషయంలో కాదు మనం జాగ్రత్తలు తీసుకోవాల్సింది, హృదయంలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార విషయము అది స్వీకరిస్తాము, ఏ రకమైన ఆహారం స్వీకరించినా అది విసర్జింపబడుతుంది. కానీ హృదయంలో ఏర్పడేటటువంటి ఆలోచనలే చాలా ప్రమాదకరము. కనుక హృదయంలో మనకు కలిగేటటువంటి ఆలోచనలతోటి మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. కనుక నిన్ను మాలిన్యపరచినది ఆహారము కాదు, కానీ నీ హృదయంలోని ఆలోచనలే నిన్ను మాలిన్యపరుస్తున్నవి అని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. కనుక మనము ఆహార నియమాలు, ఆహార నిబంధనలు కాకుండా మనము ఆత్మచేత నడిపించబడి మన పరిశుద్ధాత్మ మనందరి హృదయాల్లో ఉన్నటువంటి ఆ ప్రభు ఆత్మతో మనమందరము కలిసి నడిచి ప్రభు మార్గంలో జీవించుదాము. ఆమేన్.